హాయ్ హలో అండి, welcome back. మనకి ఈ జుమ్కాస్ అయితే రీస్టాక్ వచ్చాయండి. డిటాచబుల్ ప్లెయిన్ జుమ్కాస్తో స్టడ్ వస్తుంది. సో స్టడ్స్ సెపరేట్గా వాడుకోవచ్చు, జుమ్కాస్ కావాలంటే వేరే వాటి కూడా యూజ్ చేసుకోవచ్చు. అచ్చం గోల్డ్ లాగా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయండి. సో రిమూవ్ చేసుకొని ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళు వాట్సాప్లో బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫోర్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ పంచలోహం బిగ్ సైజ్లో చక్కగా ఇయర్ రింగ్స్ బెస్ట్ ప్రైస్లో వచ్చేసినాయి. మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు. ఇలా వైట్ స్టడ్స్ కూడా కావాలి, ఇవి డిటాచబుల్ కాబట్టి నార్మల్గా ఇవే మాత్రమే వస్తాయండి. Okay, white stud with jhumkas అయితే రావు, బట్ కాంబో కావాలి అని అంటే ఇస్తాయి, ఎందుకంటే సెపరేట్గా ఇవి అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? స్క్రూ బ్యాక్లో సేమ్ మాకు ఇలా కావాలి అని అనుకుంటే కనుక సిక్స్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకునే వాళ్ళు వాట్సాప్లో బుక్ చేసేసుకోండి. సో ఇవి డిటాచబుల్ కాబట్టి రెండింటికి మీరు యూజ్ చేసుకునే విధంగా అనమాట. సో ఫుల్ వైట్గా కూడా మేక్ చేసుకోవచ్చు. ఓకేనా? కావాలి అనుకుంటే కనుక మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంటాయి. Thank you.